ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Allu Arjun వివాదంపై ఎట్టకేలకు డిప్యూటీ సీఎం Pawan Kalyan స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చారని మాట్లాడారు. సంధ్యా థియేటర్ ఘటన జరిగిన తర్వాత బాధిత కుటుంబం ఇంటికి ఎవరో ఒకరు ఆ రెండో రోజే వెళ్లి చెప్పి మాట్లాడి మేం తోడున్నామని చెప్తే ఇంత జరిగేది కాదని వ్యాఖ్యానించారు. బాధిత కుటుంబాన్ని వెంటనే పరామర్శించాల్సిందని అభిప్రాయపడ్డారు. అల్లు అర్జున్ టీం అయినా స్పందించాల్సిందని చెప్పారు. ఈ ఘటనలో ఎక్కడో మానవతా దృక్పథం లోపించిందని పవన్ అభిప్రాయపడ్డారు. సీఎం పేరు మర్చిపోయినందుకు అరెస్టు చేశారని చెప్పడం సరికాదని పవన్ మీడియా చిట్చాట్లో చెప్పుకొచ్చారు. రేవంత్ విధానం ఏంటో ఈ అంశంలో స్పష్టమైందన్నారు. ఎవరి విషయంలో అయినా రేవంత్ రెడ్డి విధానం అదే అని తెలిపారు. చట్టం ఎవరి చుట్టం కాదంటూ పవన్ కామెంట్ చేశారు. అల్లు అర్జున్ అంశంలో మరింత ముందస్తు ఏర్పాట్లు జరిగి ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. ఎవరైనా అల్లు అర్జున్ స్టాఫ్ కానీ సినిమా హాలు వాళ్ళు కానీ ముందుగా చెప్పి ఉండాల్సిందని పవన్ పేర్కొన్నారు. మనం ఎంత ప్రముఖులమైనా న్యాయం అందరికీ సమానమని, ఏ విషయంలో సీఎంగా రేవంత్ రెడ్డి ఏం చేసినా రెండు వైపులా పదునున్న కత్తిలా ఆయన పరిస్థితి మారిపోయిందన్నారు. మరోవైపు సమాజంపై ప్రభావం చూపించేలా ఎందుకు సినిమా ఉండకూడదనిపిస్తోందని, సినిమాకు సంబంధించిన ఆడిట్ జరగాల్సి ఉందని పవన్ పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం చాలా గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా సినిమాతో వ్యవహరించిందని చెప్పుకొచ్చారు. అలాగే ఈ సమస్యలో హీరోని ఒంటరిని చేసేశారని చెబుతూ బన్నీకి సపోర్ట్ కూడా ఇచ్చారు పవన్. సోమవారం ఉదయం పవన్ కళ్యాణ్తో ప్రముఖ నిర్మాత Telangana film development corporation chairman Dil Raju భేటీ అయ్యారు. మంగళగిరి జనసేన కార్యాలయానికి వచ్చిన దిల్ రాజు పవన్తో సమావేశమయ్యారు. హీరో రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా ఫంక్షన్లో ఏపీలో చేయాలని నిర్ణయించారు. దీంతో జనవరి 4న రాజమండ్రిలో నిర్వహించే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరవ్వాలని పవన్ను దిల్ రాజు ఆహ్వానించారు. అలాగే సినిమా పరిశ్రమ అభివృద్ధిపైన ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ ఇష్యూపై పవన్ ఏం కామెంట్ చేయకపోవడంపై తీవ్ర ఉత్కంఠ రేపింది. చివరికి ఆయన స్పందించి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి.